ఒక్క మాట చాలు ప్రజల్లోకి వెళ్ళటానికి, ఒక్క నినాదం చాలు అనేక మందిని ఏకం చేయటానికి. ఇప్పుడే కాదు, చాలా ఏళ్లుగా జరుగుతోంది ఇదే ట్రెండ్. ఒకనాడు ఎన్టీఆర్ తెలుగువారి ఆత్మగౌరవం అన్న ఒక్క మాట తెలుగు జాతి మొత్తాన్ని ఏకం చేసింది. అలాగే కేసీఆర్ జై తెలంగాణ అనగానే అది కూడా బలంగా వెళ్ళింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇదే అవకాశం తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కి వచ్చింది. ఇందాక చెప్పినట్టు జై తెలంగాణ, తెలుగువారి ఆత్మగౌరవం ఇలాంటి నినాదాల్లాగే తమిళులకి భాషాభిమానం ఎక్కువ. వాళ్ళకి వాళ్ళ భాష అంటే అంత ఎమోషన్. ఇప్పుడు ఇదే ఎమోషన్ ఎంకే స్టాలిన్కి వచ్చే ఎలక్షన్కి ఆయుధంగా దొరికింది. అదెలా అంటే 2020లో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కింద ప్రతి స్టేట్లో ఉండే స్టూడెంట్ 3 భాషలు నేర్చుకోవాలి. ఒకటి వాళ్ళ స్టేట్లో మాట్లాడే లోకల్ లాంగ్వేజ్, 2 ఇంగ్లీష్, మూడో లాంగ్వేజ్ కింద ఎనీ ఇండియన్ లాంగ్వేజ్, ఇండియాలో ఏ స్టేట్లో మాట్లాడే భాష అయినా నేర్చుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ 3 లాంగ్వేజ్ పాలసీని ఫాలో అయ్యే ప్రతి స్టేట్కి కూడా సర్వశిక్షా అభియాన్ అనే పథకం కింద 2000 కోట్ల రూపాయల నిధులు ఇవ్వటానికి కేంద్రం ఆమోదించింది. సౌత్ ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, కేరళ ఇవన్నీ కూడా ఈ 3 లాంగ్వేజ్ పాలసీని ప్రవేశపెట్టాయి, ఒక్క తమిళనాడు తప్ప. తమిళనాడులో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో 2 లాంగ్వేజ్ పాలసీయే నడుస్తుంది. ఒకటి తమిళ్, ఇంకొకటి ఇంగ్లీష్. ఈ కారణంగా central education minister Dharmendra Pradhan Sarva Shiksha Abhiyan కింద వచ్చే 2000 కోట్ల రూపాయలు తమిళనాడుకి వర్తించదు అని చెప్పారు. సింపుల్గా చెప్పాలంటే ఇవ్వము అని అనౌన్స్ చేశారు. దీనికి సమాధానంగా స్టాలిన్ ఏం చేశారంటే, మీ హిందీ భాషను మా మీద రుద్దాలనుకుంటే 2000 కోట్లు కాదు కదా, మీరు 10,000 కోట్లు ఇచ్చినా మాకు అవసరం లేదని చెప్పారు. అయితే ఇక్కడ మనందరికీ వచ్చే ఒక డౌట్ ఏంటంటే, హిందీ కంపల్సరీ లాంగ్వేజ్ అయితే కాదు కదా, ఏ ఇండియన్ లాంగ్వేజ్ అయినా నేర్చుకోవచ్చు కదా, మరైతే స్టాలిన్ హిందీని మా పైన రుద్దుతున్నారు అని ఎందుకంటున్నారు? కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. 1937లో పెరియార్ దగ్గర నుంచి 1965లో జరిగిన హిందీ వ్యతిరేక పోరాటం వరకు కూడా కేంద్ర ప్రభుత్వం హిందీని అధికారిక భాషగా ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో తీవ్రమైన ఉద్యమాలు జరిగాయి తమిళనాడులో. అంత భాషా ప్రేమికులు తమిళం వారు. అయితే 1968లో ఆల్ స్టేట్స్ చీఫ్ మినిస్టర్ మీటింగ్లో సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్నీ కూడా first education system and second education system కింద ఒక భాషగా హిందీ ఉంటే, నార్త్ ఇండియన్ స్టేట్స్లో ఒక భాషగా ఏదైనా సౌత్ ఇండియన్ స్టేట్ లాంగ్వేజ్ ఉండాలి. అంటే మాకు సెకండ్ లాంగ్వేజ్ హిందీ అయితే మీకు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ ఏదైనా ఉండొచ్చు, సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అయి ఉండాలి. ఇలా ప్రతిపాదించారు. అయితే ఏ నార్త్ ఇండియన్ స్టేట్లోనూ కూడా దక్షిణ భాషని సమర్థవంతంగా ప్రవేశపెట్టలేదు. అక్కడందరూ కూడా హిందీకి దగ్గరగా ఉండే లాంగ్వేజ్ని ఎంచుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సాంస్క్రిట్. ఇక ముస్లిం సోదరులంటారా ఉర్దూని ఎంచుకున్నారు. ఇప్పుడు స్టాలిన్ గారి వాదన ఏంటి అంటే, ఇప్పటికే హిందీ భాష వల్ల భోజ్పురి, మైథిలి, హవాది, బ్రాస్, బుందేలి, గర్వాలి, కుమాని, మగాయి, మార్వరి, మాల్వి, ఛత్తీస్గఢి, సంతాలి, ఆంగిక, హో, ఖరాయి, కోర్తా, కుర్మాళి ఈ లాంగ్వేజెస్ అన్నీ కూడా కొన ఊపిరితో కొట్టుకుంటున్నాయి అని. మరి ఇదే హిందీ వల్ల తమిళ భాషకి అలాంటి ముప్పు రాకూడదు అని. అందుకే ఇప్పుడు స్టాలిన్ మూడవ భాష అంటే సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో హిందీ అనే నినాదాన్ని అందుకున్నారు. దక్షిణ భాషను ఉత్తరాదిలో నేర్పని మీకు ఉత్తరాది భాష అయిన హిందీని మాత్రం మా పైన రుద్దే బుద్ధెందుకు అని వాదిస్తున్నారు. వచ్చే సంవత్సరం తమిళనాడులో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. స్టాలిన్కి ఈ భాషా నినాదం బాగా ఉపయోగపడుతుందా లేదా కేంద్ర ప్రభుత్వం దీనికి సరైన సమాధానం చెప్తుందా అనేది వేచి చూడాలి. సరే, ముగించే ముందు చెప్పేది ఏంటంటే, మనలో చాలా మంది అనుకునేది ఏంటంటే హిందీ నేషనల్ లాంగ్వేజ్ కదా అని. కానీ కాదు, one of the national languages. మొత్తం మన ఇండియాకున్నది 22 అధికారిక జాతీయ భాషలు. అందుకే మన జాతీయ గీతం జనగణమన కూడా బెంగాలీలో ఉంటుంది. దాన్ని తర్జుమా చేయలేదు, ఎందుకంటే బెంగాలీ కూడా one of the national languages. ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఇంకొక వినికిడి ఏంటంటే, తమిళనాడులో కూడా జరిగిన ఒక లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈడీ ఇప్పటికే కొంతమంది డిఎంకే మినిస్టర్స్ని అరెస్ట్ చేసింది. ఒకవేళ ఈ విషయం నుంచి జనాల కాన్సంట్రేషన్ని డైవర్ట్ చేయటానికి స్టాలిన్ ఈ భాషా నినాదాన్ని వాడుకుంటున్నారా అని. ఏది ఏమైనా యుద్ధం అనేది ఎవరు సరైన వాళ్ళో చెప్పదు, ఎప్పుడూ గెలిచిన వాడినే సరైన వాడిగా చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.